హాయ్ ఫ్రెండ్స్, కూలోళ్ళు అయితే వచ్చినారు నాటేకి. ఈరోజు అయితే కొంచెం లేటుగానే వచ్చినారనమాట. పొద్దున్నే అయితే నాటేదైతే కొంచెం లేటుగా వచ్చినారు. మన తోటలోకి అయితే పోయేసి ఆడైతే ఒక 4 ట్రాలీలు అయితే రాళ్ళు అయితే ఏరేసి పారేసినారనమాట వాళ్ళు. ఇంకా మనమైతే దాంట్లో టమాటా పెట్టాలనుకుంటున్నాం కాబట్టి కూలోళ్ళ దగ్గరే ఏరేపియాల. మనమైతే గిన ఇంట్లో వాళ్ళందరూ అయినా కూడా అసలు ఏరలేమన్నమాట. కూలోళ్ళు అయితే గిన వాళ్ళైతే ఇంకా 4 ట్రాలీలు అయిపోయింది. ఇంకా అదంతా ఏరేసి వచ్చి మడి నాటేసి పోతాము బిర్యానీ అన్నారు. ఇంకా వచ్చేసి ఆ కొడతలు ఉన్నాయి కదా, ఆ కొడతంతా నాటేసినారు. ఇంకో కొడుతుంది, అది కూడా ఇంటికాడ, అది కూడా నాటేసుకొని ఇంక దిగుదలకైతే వెళ్ళిపోతారనమాట. అది కూడా 2 గంటల తలకే నాటేసుకొని పోతామంటున్నారు. ఇంకా కూలోళ్ళకైతే మన తోట పక్కలో అయితే 350 ఇచ్చినారనమాట. మనతో అయితే 300, మనమైతే 300 ఇచ్చినాము. ఇంకా మామూలుగా 300 కదా, ప్రతిదానికి 150, 300, 350 ఇట్లయితే రేట్ రేట్ చేసుకుంటూ పోతున్నారు కాబట్టి ఇట్లయితే ఇంకా రైతులు ఎప్పుడు కొనమొదలయ్యేదని చెప్పేసి మేమైతే కొంచెం వాళ్ళతో ఇది చేసినాం అనమాట. ఇంకా వాళ్ళు కూడా సరేలేండి మీ రేటే ఉన్ని 300 తీసుకుంటాం అనేసి ఇంకా పీకేది నాటేది పైరు పీకేది ఇంక అన్నిటికీ ఒకటే ఒప్పించినాం అనమాట. ఇంకా మామూలుగా 300 రూపాయలు అంటే ఇంకా రోజు అప్పుడు కూడా అప్పుడు ఇచ్చేది అంటే మామూలుగా ఇంకా మనమైతే కూలీలు అయితే వాళ్ళైతే చీటీలు వేసుకునేది మామూలుగా ఇట్లా అవన్నీ ఇంట్లో ఖర్చులు అన్నీ దండిగా ఉంటాయి కాబట్టి వాళ్ళకైతే మనము అప్పటిదప్పుడే ఇచ్చేస్తున్నాం అనమాట. ఇంకా వాళ్ళైతే రోజు వచ్చి అడుగుతుంటారు కాబట్టి పాపం వాళ్ళకి ఇంట్లో సమస్యలు ఉంటాయి. ఇంకా అవసరమైనప్పుడల్లా వచ్చి మన ఇంటికాడ అయితే అడగాలంటే అసలు కుదరదు కాబట్టి ఇంకా మనమైతే మన దగ్గర ఉన్నప్పుడల్లా వాళ్ళకి ఇచ్చేస్తా అంటాం అనమాట. అప్పుడప్పుడు కూలీ ఇచ్చేసేదే బెటర్ అనుకుని మేమైతే ఇంకా ఆ రోజు కూలి వచ్చిందైతే ఆ రోజే ఇచ్చేస్తాము. ఎందుకంటే ఇంకా కూలోళ్ళు ఎంతమంది వచ్చినారేమో మనకు కూడా కొంచెము కన్ఫ్యూజింగ్గా ఉంటుంది కాబట్టి మనమైతే వాళ్ళకి కొంచెము పని చేస్తేనే వాళ్ళకైతే ఇచ్చి పంపించేస్తాం అనమాట.